అయితే ద్రుపద పురోహితుడు రాయబార సందర్భంలో ధృతరాష్ట్రుడు ఏమీ తేల్చలేదు. మరొక్క రాయబారం అవసరమైంది. శ్రీకృష్ణుడు రాయబారిగా రావలసిన అవసరం వచ్చింది. కృష్ణుడు రాయబారిగా వస్తున్నప్పుడు, రాయబారిగా వచ్చినప్పుడు కృష్ణుడి మాటలు వినమని, కృష్ణుని హితోపదేశాన్ని పాటించమని, దానివల్ల కురువంశానికి మేలు కలుగుతుందని, పవిత్రమైన భారత వంశంలో రక్తపుటేరులు ప్రవహించే అతి భయంకరమైన సంగ్రామం రాకుండా నివారించడానికి అవకాశం ఉంటుందని హితబోధ చేసి ఎంతో ఆరాటపడ్డాడు ఆ యుద్ధాన్ని ఆపడానికి భీష్ముడు. అయినా ఆ ప్రయత్నం ఫలించలేదు. కృష్ణుడంతటి వాడు వచ్చి చెప్పినా, చెప్పడం కాదు తన విశ్వరూపాన్ని చూపించినా ధృతరాష్ట్రుడు కానీ అతడి పుత్రులు కానీ పుత్రుల మిత్రులైన కర్ణాదులు కానీ తమ ప్రయాణ మార్గాన్ని మలుపు తిప్పుకోలేకపోయారు. వాళ్ళనుకున్న దారిలోనే ముందుకు సాగారు. ఫలితం ఏమైందో మనకు తెలుసు. మహాభారత సంగ్రామం ప్రారంభంలో కౌరవ పక్షాన సర్వసైన్యాధ్యక్షుడుగా ఉండడానికి భీష్ముణ్ణి కోరాడు దుర్యోధనుడు. భీష్ముడు అన్నాడు, నీకు ఇష్టమైతే నాకు సర్వసైన్యాధ్యక్ష పదవిని ఇవ్వవయ్యా, కానీ ఒక మాట చెప్తున్నాను నేను, పాండవుల పక్షాన ఉండే ఇతర వీరులందరినీ సంహరిస్తాను, కానీ ఐదుగురు పాండవులకు ఏ విధమైన ప్రాణాపాయమో యుద్ధంలో నేను కలిగించను. వారి బలాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తాను, వారిని ఓడించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే తండ్రి లేని ఆ బిడ్డల్ని తాతగా నేనే చేతులతో ఎత్తుకొని పెంచాను. నేను పెంచిన బిడ్డల్ని నా చేతులతో నేనే సంహరించడం నా వల్ల అయ్యే పని కాదు, నాకు సాధ్యం కాదు అన్నాడు. పెరవారి నెల్ల తరమిడి నరుకుదు పాండుక్షితీశ నందనులను రూపరవేయన్ చేయాడదు అని చాలా స్పష్టంగా తన మనస్సులో ఉన్న అభిప్రాయాన్ని వెల్లడించి, ఇందుకు ఇష్టమైతేనే నీ సైన్యాధ్యక్ష పదవిని ఇవ్వవలసింది అని కూడా మొహమాటం లేకుండా చెప్పాడు. భీష్ముడినే సర్వసైన్యాధ్యక్షుడిగా ఎన్నుకున్నాడు దుర్యోధనుడు. ఆ సందర్భంలో భీష్ముడు తన అధ్యక్షతలో, తన నాయకత్వంలో సాగే యుద్ధంలో కౌరవపక్షాన ఉండే వీరాధి వీరులైన సైనిక వీరుల్లో ఎవరి స్థాయి ఏమిటో నిర్ణయించే ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించాడు. ఆ బాధ్యత అయింది, సర్వసైన్యాధ్యక్షుడి బాధ్యత అది. తమ పక్షంలో ఉండే వీరుల్లో ఎవరెంతటి వాళ్ళో చెప్పాలి. ఆ వరుసలో కర్ణుడు అర్ధరథుడు అన్నాడు. నైష ఫల్గుణమాసాద్య పునర్జీవన్ నియోక్ష్యతే. కర్ణుడు సహజమైన కవచకుండలాలతో పుట్టినవాడే అయినా, వీరాధి వీరుడే అయినా, అపారమైన పరాక్రమం కలిగి ధనుర్విద్యా పాండిత్యాన్ని సంపాదించుకున్నవాడే అయినప్పటికీ కూడా శాపాలు ఆ కర్ణుణ్ణి చుట్టుముట్టిన కారణంగా ప్రత్యక్షంగా అర్జునుడితో యుద్ధంలో తలపడితే ప్రాణాలు దక్కించుకోగల అవకాశం కర్ణుడికి లేదు కాబట్టి కర్ణుడు అర్ధరథుడు అని, కర్ణుడు అర్ధరథుడిని తీర్మానించి ఆగిపోక అందుకు కారణమేమిటో కూడా వివరించాడు భీష్మాచార్యుడు. ఆ విధంగా తన ఉద్యోగ ధర్మాన్ని, కుటుంబపరంగా తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూనే భీష్ముడు తనకు తెలియకుండానే ఒక వంక ధర్మాన్ని పాటిస్తున్నాను అనుకుంటూనే ఆ ధర్మపరులైన కౌరవుల పక్షాన ఉండిపోక తప్పని చిత్రమైన పరిస్థితిలో పడ్డాడు. ఆయన ఎంత ప్రయత్నించినా నివారించడానికి అవకాశం లేకుండా యుద్ధం రానే వచ్చింది. యుద్ధ ప్రారంభంలో చిత్రమైన కొన్ని సన్నివేశాలు జరిగాయి. ఆ పది రోజుల యుద్ధంలో భీష్మాచార్యుడి నాయకత్వంలో కురుక్షేత్ర సంగ్రామంలోని పద్దెనిమిది రోజుల్లో భీష్మాచార్యుడి నాయకత్వంలోనే మొదటి పది రోజుల యుద్ధం జరిగింది. పదవ రోజున ఆయన యుద్ధంలో అంపశయ్య మీదకి ఒరిగిపోయాడు. ఆ యుద్ధంలో జరిగిన విశేషాలు, అంపశయ్య మీదికి ఒరిగిపోయిన భీష్ముడి అనంతర గాథ మనకు తెలియచేసే అద్భుతమైన దివ్య బోధ. ఆ విశేషాలను కూడా మనం తప్పకుండా భీష్ముడికి సంబంధించిన ఆలోచన చేసే విషయంలో తెలుసుకోవాలి. ఆ విశేషాలను తరువాయి భాగంలో ముచ్చటించుకుందామని సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ స్వస్తి సర్వేషాం, సమస్త సన్మంగళ. యుద్ధంలో అంపశయ్య మీదకి ఒరిగిపోయాడు. ఆ యుద్ధంలో జరిగిన విశేషాలు, అంపశయ్య మీదికి ఒరిగిపోయిన భీష్ముడి అనంతర గాథ మనకు తెలియచేసే అద్భుతమైన దివ్య బోధ.